पूरा है भाई, नहीं कटवा के नीचे।
नहीं।
वीडियो कॉल लेता भाई, ठीक है।
గారు, దాదు గారు, సాదిక్ గారు, షౌకత్ అలీ గారు, బషీర్ అహ్మద్ గారు, మహబూబ్ బాషా గారు, సోదరుడు ఇంకా గారు, ఇతర అందరూ కలిసి ఏదైతే ఇమాంకు ఉత్తమ పురస్కారం అవార్డు లభిందో, కలెక్టర్ చేతుల మీదుగా రిపబ్లిక్ డే రోజున ఆయనకు ఉత్తమ పురస్కారం అవార్డును అందజేయడం జరిగింది. అందుకు గాను మా మైనార్టీ సోదరులందరము దీన్ని ఆనందంగా, సంతోషంతో ఆయన్ను ఇవాళ సోదరులందరూ కలిసి సన్మానించుకోవడం జరిగింది. అలాగే ఏదైతే ఇమాం ఎంఎండిఏని స్థాపించి ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఏ సమస్యలున్నా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తూ పేరు తెచ్చుకొని పొందినటువంటి సోదరుడు ఇమాంకు ఇవాళ ఇలా సన్మానించుకోవడం కూడా చాలా ఆనందదాయకం. అంతేకాదు, మొన్ననే మన రాష్ట్ర ముత్తవల్లీల అధ్యక్షులైనటువంటి షకీల్ షఫీ అన్న గారు కూడా ఈయన్ను సత్కరించుకొని ఈయన చేసినటువంటి సేవలను పొగడడం జరిగింది. కాబట్టి ఏదైతేనేమి, ఇవాళ మా ముస్లిం మైనార్టీ సోదరులందరూ కలిసి ఇమాంను సత్కరించుకోవడం, కలెక్టర్ గారి చేతుల మీదుగా తీసుకున్నందుకు మేము ప్రతి ఒక్కరము గర్విస్తూ, ఇలాగే మన ఇమాం గారు ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఇలాగే నిత్యం ప్రజాసేవలో అతను అంకితంగా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
रहमतुल्लाहि व बरकातहू। आज के दिन बड़ी खुशी की बात क्या है तो बोले तो हमारा इमाम, हमारे मुसलमानों की इज्जत आंध्र प्रदेश में हमें काम भी है इमाम करने का एक एमएमडी व्यवस्था को तो एक नाम ब्रांड आइकॉन का तो बोल को इमाम को रखना नाम, बाहर वाला को रखना बोले तो कौन भी खुशी की बात बोलता नहीं है। इमाम का एक तो हर एक काम में काम आता।
अच्छा हो बुरा हो, क्या कहते हो, एक कलेक्टर से अवार्ड ला लिया जब 26 जनवरी को, इसलिए हमें पूरे मुसलमान मिलकर इमाम को एक सम्मानम करी हमें, इसलिए मुबारक है वो इमाम को।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్కారం. ఈరోజు బంగారు వీధిలోని మునవరన్న ఆధ్వర్యంలో ఇమాం యం.యం.డి. ఇమాం గారికి ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈయన 26వ తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇంకో కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మరెన్నో ఇతను సేవా కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థిస్తూ, ఇలాంటి మైనార్టీకి వచ్చినందుకు గర్విస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా కలెక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనంతపురం నగరంలోని ముస్లింలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా అనంతపురంలో ఒక నగరానికి వెన్నెముక నిలిచినటువంటి పాతూరు మహల్దార్ స్ట్రీట్ యొక్క ఉన్నటువంటి బంగారు షాపులు ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో ఈ బంగారు షాపు సంబంధించినటువంటి ముస్లిం సోదరులు అందరూ కూడా సాటి ముస్లిం సోదరుని గౌరవించుకోవాలా, ముస్లిం సోదరుని ప్రోత్సహించుకోవాలా, అభినందించాలా అనేటువంటి ఆలోచనలో భాగంగా ఈరోజు ఈ యొక్క నిర్వహించినటువంటి సన్మాన కార్యక్రమం చాలా సంతోషకరంగా ఉంది. సమాజానికి కూడా మనమంతా కలిసి ఒక మంచి సందేశాన్ని ఇచ్చినట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఇటీవల గణతంత్ర దినోత్సవం జరిగినటువంటి వేడుకల్లో గౌరవ జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ గారి చేతుల మీదుగా ఒక ముస్లిం మైనార్టీ వర్గానికి సంబంధించి నా సేవలను గుర్తించి మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నామినేట్ చేస్తూ దాని నుంచి ఈరోజు గుడ్ సమర్థిని నామినేట్ జరిగింది. అవార్డు పట్ల అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా చాలా మంది హర్షం వ్యక్తం సంబంధించినటువంటి అలాగనే సంఘాలు కానీ, మహిళా నేతలు కానీ అన్ని వర్గాల నుంచి వ్యక్తం చేస్తూ ఈరోజు ఒక నెల అయింది. ఇప్పటికి గణతంత్ర దినోత్సవం ఒక నెల అయినా కూడా మన సోదరులందరూ కూడా మమ్మల్ని నిలుస్తూ ప్రోత్సహిస్తూ ఇంత మంచి వాతావరణంలో సమాజానికి మంచి సందేశ దిశగా ఒక ముస్లిం ఉన్నాడంటే మనం తెలుసుకోవాలా, ఆ ముస్లిం ఎదుగుదలకు సహాయం అందించాలా, ముందుకు అడుగు వేయాలంటే కనుక ఖచ్చితంగా ఒకరికొకరు ప్రోత్సహించుకోవాలనేటువంటి ఆలోచన. ఎన్ని మనలో కల్మషాలు ఉన్నాయి, అన్ని వీటి పదాలను పక్కన ఈరోజు మనమంతా ముఖ్యంగా కలిమ అనే దిశగా ఈరోజు అనంతపురం ముస్లిం ప్రజలందరూ కూడా ఈ యొక్క సభను కోఆప్షన్ మెంబర్ అయినటువంటి మున్వర్ గారి ఆధ్వర్యంలో సోదరులు, మిత్రులు, వాళ్ళ యొక్క మిత్ర బృందం ఏదైతే ఉన్నారో ఈ సాదిక్ కానీ, అలాగనే శౌకత్ కానీ, అలాగనే పర్వేజ్ భాయ్ కానీ, అలాగనే కరీం భాయ్ కానీ, జేఎం బాషా గారు కానీ సంబంధించినటువంటి మిత్రుల ఆధ్వర్యంలో సత్కరించడం అనేది నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు ఏ విధంగా అయితే ఈరోజు నా మీద నమ్మకంతో నన్ను గౌరవిస్తూ సన్మానించారో ఆ అవార్డు రావడం నాకు మరింత బాధ్యత పెరిగింది. మరింత నూతన ఉత్సాహంగా సమాజానికే కాకుండా కులాలకు అతీతంగా సేవలు అందించే నా వంతు బాధ్యతగా మెలుగుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ నేను నా యొక్క సేవలు అందిస్తానని తెలియజేస్తూ, నాకు ఇంత అద్భుతమైనటువంటి సన్మాన సభను ఏర్పాటు చేసి ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మా ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకంగా సలాములు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన ముస్లిం సమాజంలో ఎదుగుతున్నటువంటి వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, రాణిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మనం పేరు పేరున మనము అభినందించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా नियत को जानता है, किसी इंसान करते से उसे देख के इंसान जानता है। उसी के लिए हमें हर इंसान भी एक को एक इज्जत कर लेना, एक कलमे भाई को हमें इज्जत कर लेते आगे बढ़े तो इंशाअल्लाह कौम भी आगे बढ़ेगी। वो कोई भी हो, एजुकेशन हो, एम्प्लॉयमेंट हो, मेडिकल हो, स्पोर्ट्स हो, इवन सोशल सर्विस कोई आगे बढ़ता है तो उन सबको भी साथ लेकर आगे बढ़ना कलमे के रिश्ते से बोल के हमने जो मौका दिया है, सुनार भाइयों के सबको भी शुक्रिया करते तहे दिल से मुस्लिम माइनॉरिटी डेवलपमेंट एसोसिएशन तरफ से। Thank you so much to all.